చెప్పండి.
యెహోవా.
గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను, ఇక్కడికి వచ్చి ఏ అపాయమునకు ఆ మూలకెళ్ళి భయపడను. నీ దుడ్డి కర్రయు నీ దండమును నన్ను ఆదరించెను. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచెదవు. నూనెతో నా తల అంటియున్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. ఎవరి దగ్గర వేసారు ఇది? లైట్ ఏంటిది? ఎవరికి వేసారు? బిజ్జిగాడు మీ చెల్లి చాలా కుదరట్లేదు. మీ నాన్నతో చెప్తా మీ ఇద్దరు సంగతి చెప్పనా? దేవుడి దగ్గరికి వచ్చేవాడు చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని మందిరం, దేవుడు చూడు మన కోసం దెబ్బలు తిన్నాడు యేసుప్రభు. చూడు, ఈ యేసుప్రభు ఒంటంటే దెబ్బలు ఉన్నాయి లేదా? కనపడుతుందా ఫోటో? అన్ని దెబ్బలు ఎవరో తింటారా భూమి మీద? ఎవ్వరు తినరు. మన కోసం ఆయన దెబ్బలు తిన్నాడు. అని దేవుడు మనం ఏం చేయాలా? యేసయ్యా చెప్పండి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. దేవుణ్ణి మనం ప్రేమించాలి. ఆమేన్ చెప్పండి. ఇప్పుడే నా శత్రువు ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరిచెదవు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ చెప్పు కృపాక్షేమములే నా వెంట వచ్చునుగాక. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఈ శనివారం దేవుడు మన యొక్క చిల్డ్రన్ వర్షిప్ను ఘనంగా జరిగించినందుకు స్తోత్రాలు చెల్లిందా. స్తోత్రం, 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 స్తోత్రం. ఓకే, అరే మాట, రేపు ఆదివారం ఆరాధన అందంగా జరిగేలాగా ప్రజలందరూ వచ్చి నువ్వు వెళ్ళరా, వెళ్ళరు, చిన్నపిల్లలు తిడుతున్నారా, ఇలా ఇలారా అడుగుచు. రేపు ఆదివారం బాగా జరిగి అందరు మోకాళ్ళే, అందరు మోకాళ్ళు, నాకలాగే మోకాళ్ళు, ఇలాగే ఇలాగే ఇది బాగా చేస్తున్నాడు. Very good. రేపు ఆదివారం ఆరాధన బాగా జరిగేలాగా చేతులు స్తోత్రాలు చెల్లిందా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ సన్నిధిలో మీ అందరికీ దేవుడు మంచి పాఠాలు, జ్ఞానము, శక్తి ఇచ్చేలాగా ప్రతి ఆదివారం మీరు అందరూ వచ్చేలా స్తోత్రాలు చెల్లిందా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మీ అందరికీ ఆరోగ్యాలు, క్షేమము, భద్రత, మీ నాన్నగారికి అమ్మగారికి అందరికీ సంతోషం వచ్చేలా స్తోత్రాలు చెల్లిందా. స్తోత్రం. ఆ శ్రీరంగపట్నంలో బిడ్డలందరూ క్షేమం కొరకు స్తోత్రాలు చెల్లిందా. స్తోత్రం, స్తోత్రం. బళ్ళకి వెళ్తున్న మీ అందరికీ జ్ఞానము, చెప్తున్న టీచర్లకి శక్తి బలం వచ్చిన స్తోత్రాలు చెల్లిందా. స్తోత్రం, స్తోత్రం. రేపు ఆదివారం ఆరాధనకు అందరూ వస్తారా? తప్పకుండా వస్తారా? స్తోత్రాలు చెల్లిందా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మీ నాన్నల ఉద్యోగాలకి, తర్వాత వాళ్ళకి ఉద్యోగాల నిమిత్తము, తర్వాత వ్యాపారాల నిమిత్తము, కూరగాయల వ్యాపారాల నిమిత్తము, వ్యవసాయం నిమిత్తం వెళ్తున్నారు కదా, వెళ్తున్నారు లేదా? అందరు బాగుండాలి లేదా? అందరి కొరకు స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అదే నాకు ఆరోగ్యం కొరకు స్తోత్రాలు చెల్లిందా.